శ్రీకృష్ణుడు బృందావనంలోని ప్రజలందరినీ కాపాడడానికి గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలిపై ఎత్తాడని మనందరికీ తెలిసిందే. కానీ ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతోంది. సర్వశక్తిమంతుడైన ఆ కృష్ణుడు ఆ కొండను తన భుజాలపై మోయొచ్చు, చేతులతో ఎత్తొచ్చు, లేదా కనీసం చూపుతోనే గాల్లో నిలబెట్టొచ్చు. కానీ అలా చేయకుండా కేవలం తన చిటికెన వేలితోనే ఎందుకెత్తాడు? దీని వెనుక ఉన్న అసలు కథ, ఆంతర్యం తెలిస్తే మీరు షాక్ అవుతారు. కారణం నంబర్ వన్, ఇంద్రుడి గర్వాన్ని అణచడం. నీ శక్తి, నీ అహంకారం ఎంత గొప్పవైనా వాటిని అణచడానికి నా పూర్తి శక్తి అవసరం లేదు. నా శరీరంలో అత్యంత చిన్నదైన బలహీనమైన ఈ చిటికెన వేలు చాలు నీ గర్వాన్ని అణచడానికని ఒక గట్టి సందేశం పంపాడు. కారణం నంబర్ టూ, భక్తి యొక్క శక్తిని చాటడం. గోకులవాసులు కృష్ణుడిపై ఉంచిన నమ్మకం, వారి భక్తి ఎంత గొప్పదంటే ఆ భక్తి బలం ముందు కృష్ణుడు తన శక్తిని ప్రయోగించాల్సిన అవసరమే రాలేదు. మీ భక్తి అనే పునాదిపై ఈ కొండ నిలబడింది. చూసారుగా, ఇది కేవలం ఒక లీల కాదు, అహంకారానికి భక్తికి మధ్య జరిగిన ఒక మహా సంగ్రామం. ఇలాంటి మరెన్నో తెలియని ఆధ్యాత్మిక రహస్యాల కోసం మన Koluguri twenty four by seven news T V ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.